కారణ జన్మలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఘన అర్పిస్తూ ఈరోజు ఏదైతే సమగ్ర సాగునీటి ప్రణాళికలతోటి ఉజ్వల ప్రగతి తీర్మానాన్ని బలపరిచేటువంటి అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసన సభ్యులు గౌరవ పార్లమెంటు సభ్యులు ఇరు రాష్ట్రాల పార్టీ అధ్యక్షులు అదేవిధంగా ముందున్నటువంటి పసుపు సైన్యం కాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఏదైతే దేవుడు స్క్రిప్ట్ అని చెబుతూ మాట్లాడినటువంటి గత ప్రభుత్వంలో ఇరవై మూడు సీట్లు వచ్చాయని హేళన చేసి ఆ రోజున మన మహానాడు జరుపుకోవాలంటే ప్రతి కార్యకర్తను కూడా వారి సొంత ఇళ్ల నుంచి బయటకు రానియకుండా మన గడపలు దాటకుండా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి నుంచి ఈరోజు కార్యకర్తల యొక్క ఆశీర్వాదంతో ప్రజల ఆశీర్వాదంతో విజయోత్సవ మహానాడు జరిపినప్పుడు దేవుడి గడప కడప గడపలో జరుగుతున్నటువంటి ఈ యొక్క గొప్ప మహానాడు వేసవి సమయంలో కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నామంటే దేవదేవుడి స్క్రిప్ట్ ఎట్లా ఉందో ఈరోజు మీకే అర్థమవుతా ఉంది మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ సాగునీటి రంగాన్ని గురించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మీరు నది నీటి అసమతుల్యతలు కానీ అదేవిధంగా వర్షపాతం తక్కువగా ఉన్న గత ప్రభుత్వం పాలకులు చేసినటువంటి అనేక తప్పిదాలు అవినీతి కార్యక్రమాలు ప్రాజెక్టుల మీద కనీసం ఏమాత్రం దృష్టి పెట్టకుండా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి విధ్వంసానికి బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్లుగా గత ప్రభుత్వం గురించి మాట్లాడితే ఒక్కసారి సాగునీటి ప్రాజెక్టులు అన్నప్పుడు లేని గేట్లు నీళ్లు ప్రవాహం పెరిగితే గేట్లు కొట్టుకుపోయి ప్రాణాలు పోతే రాఘవేంద్ర ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులకు ఈ రోజు కాపర్ వైర్లు కొట్టేస్తే కనీసం పోలవరం జీవనాడే ప్రాజెక్టు రివర్స్ టెండరింగ్ పేరు మీద దాదాపుగా డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతీసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి దుస్థితి మరి ఈ రోజు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వికాసాన్ని ముందుకు తీసుకోవాలి ప్రతి ఒక్క ప్రాజెక్టుని ని ముందుకు తీసుకుపోయే విధంగా సమగ్ర సాగునీటి ప్రణాళిక అంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో జల యజ్ఞం పేరు మీద ధన యజ్ఞం చేసుకుని కమిషన్లు కొట్టడం కాదు నీటి వరణులు సమీకరణ వర్షపు నీటి సంరక్షణ నదుల అనుసంధానం కాలువల పునరుద్ధరణ మైక్రో ఇరిగేషన్ తో ఒక సమగ్ర ప్రణాళిక చేసుకుని ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతా ఉంది హైటెక్ సిటీ రూపకర్త విజన్ ఈ రోజు సాంకేతిక పరిజ్ఞానంలో ఈ క్షణానికి ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉన్నటువంటి రోబోటిక్స్ గురించి మాట్లాడే మన అధినాయకుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య లాంటి మేధస్సు కలిగినటువంటి వ్యక్తిగా అదే రకంగా అపర గౌతముల లాగా గోదావరి కృష్ణ అనుసంధానం నదుల అనుసంధానం చేసి పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వర నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది మరి ఈ రోజు పంపుల ద్వారా రాయలసీమకు నీళ్ళు ఇస్తారా మాట్లాడిన మూర్ఖులు ఎక్కడికి పోయారో అడ్రస్ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రోజు రాయలసీమ ప్రాజెక్ట్ అన్నప్పుడు తెలుగు గంగ ప్రారంభించి సృష్టించినటువంటి మగాడు నందమూరి తారక రామారావు గారైతే పట్టిసీమ ద్వారా అదే రకంగా హంద్రీనియమ ద్వారా అదే రకంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం ఆర్టీఎస్ రైట్ కెనాల్ కావచ్చు గుండ్రేవల ప్రాజెక్టు కావచ్చు వేదావతి కావచ్చు అదే రకంగా అనంతపురం జిల్లాలో భైరవాణి తిప్ప కావచ్చు పెరూరు ప్రాజెక్టు కావచ్చు గాలేరీ నగరి కావచ్చు మడక బ్రాంచ్ కెనాల్ మిడ్ పన్నేర్ గండికోట సిబిఆర్ అన్నమయ్య ప్రాజెక్ట్ ఉమ్మడి రాష్ట్రంలో కేసెక్కిన ఆధునీకరణ చేసిన మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదని అడుగుతున్నాం ఈ మహానాడు వేదిక నుంచి అదే రకంగా రాయలసీమలో వందల గ్రామాల్లో యువగలం పాదయాత్ర చేస్తూ మన రథసారధి నారా లోకేష్ బాబు గారు కళ్ళారా చూసి రాయలసీమ డిక్లరేషన్ ద్వారా సాగునీరు ఇచ్చేటువంటి నాంది పలకడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వరంగా కాదు బాధ్యతగా స్వీకరిస్తూ మన రాష్ట్ర అభివృద్ధికి అత్యంత కీలకంగా జీవనాడైన పోలవరాన్ని గత ప్రభుత్వం లాగా గంటకు ప్రారంభిస్తాం అరగంటకు ప్రారంభిస్తాం అనేక రకాల మాటలు చెప్పినటువంటి ప్రభుత్వంలా కాకుండా ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో ఇరవై ఇరవై ఏడు ప్రాంతానికి సంవత్సరానికి పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పడం సమగ్ర సాగునీటి ప్రణాళికలు అంటేనే కేవలం నీటి ప్రవాహ మార్గాలు కాదు సముద్రంలో వృధాగా పోయే నీళ్లను ఒడిసి పట్టుకునేటువంటి కాంక్రీట్ నిర్మాణం మాత్రమే కాదు అని చెప్పి వాటి వెనకున్న ప్రజల ఆశలు రైతుల కన్నీళ్లు పాలకుల సంకల్పాలు ఇవన్నీ కలిసి ఒక ఉద్యమంలాగా రాష్ట్ర ప్రగతికి సోపానాలుగా ముందుకు తీసుకెళ్ళిన మన అధినాయకుడికి ఈ యొక్క తీర్మానాన్ని మహానాడు వేదికగా నిమ్మల రామాయణాడు గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీ అందరి హర్షద్వానాలతో బలపరుచిన కోరుతూ జై ఎన్టీఆర్ జై తెలుగుదేశం జై జై నారా చంద్రబాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం ఎన్టీఆర్ ధన్యవాదాలు